చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో పోలింగ్ నిర్వహణకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఇక పోలింగ్ సిబ్బంది పోలింగ్ కేంద్రాలకు చేరుకుంటున్నారు. కుప్పం నియోజకవర్గంలో మొత్తం రెండు లక్షల ఇరవై మూడు వేల నూట నాలుగు మంది ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. నియోజకవర్గం పరిధిలో మొత్తం రెండు వందల నలభై మూడు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయగా యాభై ఎనిమిది పోలింగ్ కేంద్రాలను సమస్యాత్మక సమస్యాత్మకమైనవిగా గుర్తించారు. నియోజకవర్గ పరిధిలోని మూడు చెక్పోస్టుల వద్ద తనిఖీలు చేపడుతున్నారు. శాంతి భద్రతల పరిరక్షణకు తొమ్మిది వందల నలభై తొమ్మిది పోలీస్ సిబ్బంది ఏర్పాటు చేశారు. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో పోలింగ్ నిర్వహణ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఇక పోలింగ్ సిబ్బంది పోలింగ్ కేంద్రాలకు చేరుకుంటున్నారు. కుప్పం నియోజకవర్గంలో మొత్తం రెండు లక్షల ఇరవై మూడు వేల నూట నాలుగు మంది ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. నియోజకవర్గం పరిధిలో మొత్తం రెండు వందల నలభై మూడు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయగా యాభై ఎనిమిది పోలింగ్ కేంద్రాలను సమస్యాత్మక సమస్యాత్మకమైనవిగా గుర్తించారు. నియోజకవర్గ పరిధిలోని మూడు చెక్పోస్టుల వద్ద తనిఖీలు చేపడుతున్నారు. శాంతి భద్రతల పరిరక్షణకు తొమ్మిది వందల నలభై తొమ్మిది పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేశారు. రైట్, ఈ విషయంపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి సుధీర్ ఫోన్ లైన్లో ఉన్నారు. సుధీర్, చెప్పండి.
ప్రతి జరుగుతున్నటువంటి యొక్క సార్వత్రిక ఎన్నికల్లో అధికారులు ముందస్తు అన్ని విధాల ఏర్పాట్లు పూర్తి చేశారు. చిత్తూరు ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి ఆ ఇద్దరు కలెక్టర్లు, అటు చిత్తూరు జిల్లా కలెక్టర్, తిరుపతి జిల్లా కలెక్టర్, అలాగే ఇద్దరు ఎస్పీలు కూడా పూర్తి స్థాయిలో పర్యవేక్షించి అధికారులు సూచించి ఆ రేపు రేపు ఉదయం జరిగేటువంటి పోలింగ్ కి సంబంధించినటువంటి అన్ని విధాల ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా పద్నాలుగు నియోజకవర్గాలకు గాను ఇప్పటికే ఎవరెవరు రేపు ఎలక్షన్స్ లో ఆ ఉంటారో అధికారులు, బిఎల్ఓలు కావచ్చు, ఎఫ్బిఓలు కావచ్చు, పిఓలు కావచ్చు, వీళ్ళంతా కూడా పూర్తి స్థాయిలో క్లస్టర్ వైడ్ ఆ మీటింగ్ సమావేశం కూడా పెట్టడం జరిగింది. రేపు ఉదయం ఐదున్నరకంతా ఎవరైతే ఎన్నికల ఆ విధులు నిర్వహిస్తారో వీళ్ళంతా కూడా బూత్ల వద్దకు చేరుకొని ఆ ఉండాలని, వచ్చేటువంటి ఓటర్లకు ప్రతి ఒక్కరికి ఓటు హక్కు వినియోగించుకునే విధంగా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఈ యొక్క ఓటు హక్కు వినియోగించుకునే విధంగా అన్ని విధాల ఏర్పాట్లు చేస్తామని కూడా జిల్లా పాలనాధికారులు తెలపడం జరిగింది. ఈ సమస్యాత్మకమైనటువంటి ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో నియోజకవర్గాలు వీటిపైన పూర్తి స్థాయిలో దృష్టి సారించినట్టు కూడా చెప్పడం జరిగింది. అలాగే ఆ ఒక స్పెషల్ టీమ్ కూడా ఎస్పీ బలగాలు, ప్రత్యేక బలగాలంతా కూడా ఏర్పాటు చేశారు. ఈ యొక్క సమస్యాత్మకమైనటువంటి ప్రదేశాల్లో అదనంగా బలగాలు కూడా దింపడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రదేశాల్లో ఏదైతే పీలేరు కావచ్చు, అలాగే ఆ చంద్రగిరి, ఇక పుంగనూరు, కుప్పము, ఈ ప్రదేశాలంతా కూడా కొంచెం సమస్యాత్మకమైనటువంటి ప్రదేశాల్లో అదనపు బలాలు పెట్టి బలగాలు పెట్టి ఓటర్లకు వినియోగించుకునే విధంగా ఓటర్లకు అన్ని విధాలు ఏర్పాటు చేసి ఆ ఈ యొక్క స్టేషన్లు ఏదైతే ఓటు ఉపయోగించుకుంటారో బూతులు, ఈ బూతులకు దాదాపు రెండు వందల మీటర్ల వరకు ఎవరు లేకుండా గుంపులుగా ఆ కుటుంబంగా లేకుండా తిరగకుండా బలగాలన్నీ కూడా అన్ని విధాల చర్యలు చేపడతామని కూడా చెప్పారు. ఎవరైనా ఐదు మంది పైన గుంపుగా ఉన్నట్టయితే వాళ్ళపైన తగు చర్యలు తీసుకుంటామని, రెండు వందల మీటర్ల వరకు కూడా బూత్ వరకు ఎవరు ఉండకూడదని, కేవలం ఆ ఓటు హక్కు వినియోగించుకోవడానికి వస్తున్నటువంటి వ్యక్తులు మాత్రం లోపలికి రావాలనేటువంటి ఆ కండిషన్స్ కూడా పెట్టడం జరిగింది. జిల్లాకి ఇప్పటికే ఆ ఈ రోజు మధ్యాహ్నం నుంచి కూడా పాలనాధికారులు కావచ్చు, అలాగే ఈ యొక్క ఆర్టీఓ స్థాయిలో ఉన్నటువంటి అధికారులు వీళ్ళంతా కూడా సంబంధించినటువంటి బూతులకు ఈ యొక్క డివిజన్ల వైడు ఆ మీటింగ్లు పెట్టుకుని దానికి సంబంధించినటువంటి రేపు ఎన్నికల్లో ఎవరైతే డ్యూటీ చేస్తారో వీళ్ళకి సంబంధించి విధి విధానాలన్నీ కూడా పూర్తి తెలియజేయడం జరిగింది. వాళ్ళకి సంబంధించి ఈ యొక్క ఈవీఎం మిషన్లు కూడా ఆ, అన్ని కూడా అందించేటువంటి పరిస్థితి ఉంది. రేపు ఉదయం ఐదున్నర ఆరు గంటలకు ప్రారంభమయ్యేటువంటి ఈ యొక్క ఓటు హక్కు వినియోగం సాయంకాలం ఆరు గంటల వరకు కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలని ప్రతి ఒక్కరిని సూచించారు ప్రజలను. అలాగే ఈ మిడిల్ ఆఫ్ టైంలో ఇక్కడ ఈ యొక్క ఈవీఎం మిషన్లు ఆ మొరాయించినప్పటికీ వెంటనే దానికి ఆ యొక్క స్థానంలో ఈ యొక్క ఈవీఎం మిషన్ సెక్టర్ సెట్ చేయడానికి ఒక సెక్టార్ అధికారిని కూడా ఏర్పాటు చేశారు. అలాగే సమస్యాత్మక ప్రదేశాల్లో అంతా కూడా పూర్తి స్థాయిలో ఆ ఈ యొక్క విజువల్స్ రికార్డింగ్ కోసం కూడా ఒక రికార్డింగ్ పర్యవేక్షణ పెట్టడం జరిగింది. అలాగే లోపల ఉన్నటువంటి ఏజెంట్ల పైన కూడా పూర్తి స్థాయిలో నిఘా పెట్టామని కూడా చెప్పారు. ఎవరు కూడా కనీసం లోపల ఈ యొక్క వస్తున్నటువంటి ఓటర్లతో కేవలం ఓటు ఏ విధంగా వాళ్ళకి తెలియకపోతే ఏ విధంగా ఉపయోగించుకోవాలంటే విషయాలు చెప్పాలి తప్ప ఈ యొక్క పార్టీలకు సంబంధించిన డిస్కషన్లు కావాలి లోపల ఎటువంటి చేసినా కూడా వెంటనే వాళ్ళని తగు చర్యలు తీసుకోబడుతుందని కూడా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి బలగాలు కావచ్చు, పోలీస్ సంబంధించి అంతా పూర్తి స్థాయిలో నిఘా పెట్టామని కూడా ఆ తెలపడం జరిగింది. ఆ ఇప్పటి వరకు కూడా ఏదైతే ఈ యొక్క పద్నాలుగు నియోజకవర్గాలకు సంబంధించినట్టున్నాయో దీంట్లో ఇప్పటికే అధికారులతో ఆ వాళ్ళు ఈ యొక్క సమావేశాలు ఏర్పాటు చేసి ఇక ఈవీఎం మిషన్లు కూడా రేపు తరలించి అదే అర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి అంతా ఈ యొక్క బూతుల వద్దకు ఎవరైతే ఎన్నికలకు సంబంధించినటువంటి విధి విధానాలు ఆ విధులు చేపడుతున్నారో వీళ్ళంతా కూడా చేరుకోవాలని ముందుగా ఓటు వినియోగించుకున్న తర్వాత వస్తున్నటువంటి ఓటర్లంతా కూడా ప్రశాంతమైన వాతావరణంలో ఓటు హక్కు వినియోగించుకునే విధంగా తగు చర్యలు చేపట్టామని కూడా అధికారులు తెలియజేయడం జరిగింది.
Right right thank you Sudheer. Thank you Sudheer, thanks for the details.